రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసు విచారణ నిమిత్తం ఏపీ ప్రభుత్వం ముప్పాళ్ల సుబ్బారావు అనే లాయర్ను ప్రత్యేక న్యాయవాదిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రాసిక్యూషన్కు సహాయం చేసే నిమిత్తం ఈ ప్రత్యేక న్యాయవాదిని నియమించింది. డ్రైవర్ సుబ్రహ్మణ్యంను వైఎస్ఆర్సీపీ నేత అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేసినట్లు ఆరోపణలు ఉన్న సంగతి తెలిసిందే. మరోవైపు సుబ్రహ్మణ్యం హత్య కేసులో నిందితుడైన అనంతబాబు జైలుకు వెళ్లి ప్రస్తుతం బెయిల్పై బయట ఉన్నారు. కాకినాడకు చెందిన పేద ఎస్సీ యువకుడు సుబ్రహ్మణ్యాన్ని వైఎస్ఆర్సీపీ నేత అనంతబాబు హతమార్చి మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసిన కేసు విచారణలో పురోగతి కనిపించడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో ఏపీ కూటమి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మరోవైపు ఈ కేసులో ప్రధాన నిందితుడు అనంతబాబు మధ్యంతర బెయిల్పై స్వేచ్ఛగా తిరుగుతుండగా, ఇంకోవైపు బాధిత కుటుంబం న్యాయం కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తోంది.